అన్న మన ఊరే ఊరన్న?
షాబాద్.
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 మండలం ఏమొస్తుంది, జిల్లా ఏమొస్తుంది?
మండలం షాబాద్, రంగారెడ్డి జిల్లా.
ఓకే. మన షాద్నగర్ సంత నుంచి ఎంత వస్తుంది మన డైరీ ఫామ్కి?
9 కిలోమీటర్.
9 కిలోమీటర్లు.
9.
అంటే షాద్నగర్ నుంచి ఎంత వస్తుంది?
షాద్నగర్కి 15 కిలోమీటర్.
15 కిలోమీటర్లు.
15.
ఓకే. మన దాన ఏమేమి బ్రీడ్లు దొరుకుతాయి అన్న?
జెర్సీ, గిరి.
ఓకే, జెర్సీ గిరి రెండేనా?
జెర్సీ.
ఓకే. మన దాన స్టార్టింగ్ నుంచి ధర ఎంత నుంచి ఉంటాయి?
60, 65 కాడికి వెళ్ళి 55, 50, 50.
50 నుంచి ఉంటాయి.
50 నుంచి 45 వరకు ఉంటాయి.
ఇంకా 45 నుంచి కూడా ఉంటాయి.
45 వరకు ఉంటాయి.
ఓకే. అంటే ఈ వారం మనకి ఎన్ని వచ్చినాయి ఆవులు?
8 వచ్చినాయి.
8.
8.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడేం ధరల నుంచి ఉన్నాయి?
ఇప్పుడు 65 నుంచి 50 వరకు.
ఓకే. 50 నుంచి ఉన్నాయా?
50 నుంచి ఉంది, 45 వరకు ఉన్నాయి.
45 నుంచి కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే. మనకి ఇదేం బ్రీడ్?
మంచి జెర్సీ ఇది.
జెర్సీ.
జెర్సీ మంచి జెర్సీ.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు జెర్సీ అంట మనకైతే. అండ్ డెలివరీ అయితే అయిపోయింది. ఎన్ని డేస్ అంటే నైట్ నిన్న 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 ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే నిన్న అయితే డెలివరీ అయితే అయిపోయిందంట మనం ప్రస్తుతానికి అయితే.
నిన్న నిన్న.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 3 రూపాయలు తీసేసిరా?
తీసేయండి, నాతో తీసేసి, నాతో తీసేసి.
తీసేసిరు. ఓకే. ఎంతవరకు ఇచ్చింది?
5 ఇచ్చింది.
5 ఇచ్చింది.
5.
ఓకే. దీని దూడ?
దీని మొగదుడా.
ఒక దూడ. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ అంటే మన మెయింటెనెన్స్కి ఎంతవరకు ఇవ్వచ్చు అన్న ఒక మాట?
మంచిగా పెట్టుకుంటే ఆల్రెడీ ఇస్తుంది.
6-7. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే మంచిగా మనము మెయింటెనెన్స్ చేస్తే ఒక 6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ ఒక్కరోజు వచ్చేసి మనకైతే 12 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూడొచ్చు మనకి ఏం ధర చెప్తున్నావు?
ధర
ధర ఏం చెప్తున్నావు?
ధర 65 చెప్పి.
65.
65.
ఫైనల్ రేట్ చెప్పేసి
60కి ఇస్తా.
60కి. ఇగో ఏమన్నా వచ్చి మాట్లాడి తగ్గుతుండొచ్చా?
తగ్గుతా.
ఓకే. కొంచెం ఇది మనకి ఎన్ని పళ్ళతో ఉంది?
6 పళ్ళు.
6 పళ్ళు ఉంది.
6 పళ్ళు.
ఓకే. మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే రెండవ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి వచ్చేసి మనకి ఇది ఏం బ్రీడ్ ఒకసారి అయితే అడుగుదాము. అన్న ఏం బ్రీడ్ అన్న ఇది?
గిరి క్రాసు.
గిరి క్రాసు. ఓకే. మనకైతే గిరి క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇప్పుడు గిరి క్రాస్ కదా మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
4 పళ్ళు.
4 పళ్ళు ఉంది.
4 పళ్ళు.
అంటే తరప ఇప్పుడు డెలివరీ అయితే రెండో అవుతా అయిపోయిందా?
రెండో అవుతుంది. అది డెలివరీ అయింది ఆల్రెడీ.
ఎన్ని రోజులు అవుతుంది?
3 రోజులు.
3 రోజులు అవుతుంది. నేను చూడొచ్చు 3 రోజులు అయితే అవుతుంది అంటే డెలివరీ అయిపోయి. అండ్ ప్రస్తుతానికి వచ్చేసి ఇది మనకు అంటే ఎంతవరకు ఇస్తుంది? మంచి పాలు అయినా 3 రూపాయలు అవుతున్నాయా?
మూడు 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 3 రూపాయలు, మూడు మూడు అవుతుంది.
3 రూపాయలు ఎనిమిది ఎనిమిది 3 3.
మూడు మూడు. మూడు మూడు అవుతుంది.
ఓకే. మనకు వచ్చేసి 3 3 6 లీటర్ల వరకు అయితే అవుతుంది అంటే మనకైతే 2 పూటలు వచ్చేసి. ఏమన్నా పెరగొచ్చా?
పెరుగుతాయి, 3 రోజులు అయింది పెరుగుతాయి.
మంచి పాలు ఒక 4 4 పెట్టుకుందామా? ఎంత?
4 నాలుగు పెట్టుకోవచ్చు.
4 4 వరకు అయితే పెట్టుకున్నాము. మనకు ప్రస్తుతానికి వచ్చేసి పొడుగు నరాలు చూస్తున్నారు మనకైతే.
నేను తన్ను మనకి ఏమి లేదు, 4 పళ్ళు ఉంటే ఉంది, తన్ను కొనుక్కున్నాం లేదు.
ఓకే. నిదానం ఉంది ఆవు కూడా చూడొచ్చు మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి మనకి ఇక్కడ అయితే 45,000 నుంచి అయితే ఉన్నాయంట ఫస్ట్ ఇప్పుడు. అండ్ ఇది మనకు గిరి క్రాసా గిరి ల్యాండా?
ఇది క్రాస్.
గిరి క్రాస్.
ఇది క్రాస్.
ఓకే. మనకి దీని ధర ఏం చెప్తే ఎంతవరకు చెప్తున్నావు?
55 చెప్పిన.
55.
55.
ఏమైనా ఫైనల్ రేట్ 50 వరకు అట్లా వస్తుండొచ్చా?
రైతులు వస్తే తగ్గుతా.
ఓకే. రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడి తగ్గుతా ఉండే మనకు చూడొచ్చు. ఓకే. వెళ్ళిపోని చూడొచ్చు ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మూడవ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి వచ్చేసి మనకి ఇది అన్న ఏం బ్రీడ్ అన్న ఇది?
జెర్సీ.
జెర్సీ.
క్రాస్.
ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే రెండు అవుతా?
డెలివరీ అయింది.
అయిందా?
అయింది.
ఎన్ని రోజులు అవుతుంది?
4 రోజులు అయింది.
4 అవుతుంది. మనకు మంచి పాలు అవుతున్నాయి, 3 రూపాయలు అవుతున్నాయి?
నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు.
మంచి పాలు.
ఓకే, మనకైతే ఇప్పుడు ఏమైనా రైతులు వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చా?
తీసుకోపోవచ్చు, చెక్ చేసుకుని ఆల్రెడీ తినుకొని తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ప్రస్తుతానికి వచ్చేసి మీరు వచ్చి ఇక్కడ రెండు విధాలుగా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి మనకైతే. అండ్ రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి. ఏంటంటే ఇది ప్రస్తుతానికి వచ్చేసి ఇప్పుడు అంటే మంచి పాలు అయిపోయినాయా? అది 3 రూపాయలు అయిపోయినాయా?
రూపాయలు అయిపోయినాయి.
ఓకే, మంచి పాలు అయితే ఇస్తుందంట మనకైతే 4-4 లీటర్లు అయితే మనకి చూడొచ్చు. అండ్ దీని దూడ ఏం దూడ?
ఆగటి కూడదుడా.
కోరుతుడానా? దీని ధర ఏం చెప్తా, ఎంతవరకు చెప్తున్నావు?
62, 62 చెప్పిన.
62.
62.
Final rate?
55కి అయితే ఇస్తారు.
55,000.
55.
నేను చూడొచ్చు, 55,000కి అయితే ఇస్తారంట మనకైతే చూడొచ్చు.
ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, పొడి కూడా అండి, సన్కట్ కూడా బాగుంది, పొడి నరాలు కూడా బాగున్నాయి చూడండి. ఓకే అన్న, నాలుగో కొత్త చెప్పాను.
62 చెప్పిన.
62,000 చెప్తున్నావు.
నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు వందలు ఉంది.
నాలుగు పళ్ళు ఉంది.
ఓకే, ఫైనల్ చెప్పేసి ధర ఫైనల్ చెప్పు.
55కి అయితే ఇస్తాం.
55కి. ఫ్రెండ్స్ ఇరానికి ఉందా?
ఎన్నుకుంది. ఎన్నుకుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే డెలివరీకి అయితే ఉందంట. మనకైతే ఫైనల్ రేట్ వచ్చేసి మనకైతే 55,000 అయితే చెప్తారనమాట.
తన్నుకో ముందుకో తన్ను ముందు ఏం లేదు.
నిదానం ఉందన్నమాట ఆవు కూడా మనకు వచ్చేసి. చూడండి, మనకు ప్రస్తుతానికి అయితే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. అండ్ ప్రస్తుతానికి వచ్చేసి ఇప్పుడు ఇదైతే ఎంతవరకు పెట్టుకోవచ్చు టైం ఒక మాట?
వరంకాలు సార్.
వారం, ఒక 1 వీక్ లోపల అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే.
వరంకాలు.
అండ్ ఏం ధర అంటే 55,000కి చెప్తున్నాం
62 చెప్పి 55,000కు వచ్చి ఇస్తారు.
Final rate.
Final rate.
Okay చూడొచ్చు, ఎంతవరకు ఇవ్వచ్చు ఒక అందాడ మన రైతులు మెయింటెనెన్స్ చేస్తే?
అలా ఐదు ఐదు ఇస్తుంది, ఐదు ఇస్తుంది పుట్టకాయ.
పూటకైదు వరకు అయితే ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది జెర్సీ, Jersey cross.
Jersey cross. Cross.
Okay so చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న ఐదవ కథ చెప్పనా?
ఇంకా 58 చెప్పిన.
58,000 చెప్తున్నావు. ఓకే, ఇది ఎన్నో అయితే ఉంటున్నా డెలివరీ అయితే?
డెలివరీ అయింది ఆల్రెడీ కొడుదూడ.
కొడదుడు ఉందంట ఫ్రెండ్ మనకైతే ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే డెలివరీ అయితే అయిపోయిందంట. ఇది ఎన్ని పాలతో ఉంది అన్న? చిన్న పాల?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు.
రెండు అవుతుంది, రెండు అవుతుంది.
ఓకే, మనకి చూడొచ్చు మనకైతే. అండ్ కోడదూడ అయితే ఇక్కడ ఉంది చూస్తున్నారు కదా మనకైతే. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి 3 రూపాయలు అయితే మంచి పాలు అయిపోయినా?
మంచి పాలు అవుతుంది.
మంచి పాలు ఎంతవరకు ఇస్తుంది?
ఐదు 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 ఇస్తుంది.
5-5.
టైంకి ఐదు.
ఇప్పుడు రైతులు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్ చూడొచ్చు. అండ్ పొడి కూడా బాగుంది, సన్కట్ కూడా బాగుంది మనకైతే. ఆల్రెడీ అయితే మనకు ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
5-6 రోజులు అయింది.
5-6 రోజులు అయితే అవుతుందన్న డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు. అండ్ ఏం ధర చెప్తున్నారు రైతులకి?
58 చెప్పిన.
ఫైనల్ రేట్ చెప్పేసి
52 కట్ట అయితే ఇస్తాం.
52,000కి ఇచ్చేస్తాం. ఓకే, చూడొచ్చు మనకైతే 4-5 రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. మనకైతే మగదోడు ఉంది. అండ్ ప్రస్తుతానికి వచ్చేసి ఫైనల్ రేట్ అయితే 52,000కి ఇస్తే చెప్తున్నాను.
52,000.
ఓకే నా ఆరవ కొత్త చెప్పాను.
65 చెప్పిన.
65,000 చెప్తున్నావు.
65,000 చెప్పిన.
ఫైనల్ రేట్ చెప్పేసి రైతులకి.
రెండు పళ్ళతో ఉంది, రెండు పళ్ళతో ఉంది.
అంటే ఇప్పుడు తరపా అది?
రెండో గీత.
రెండు అవుతా.
రెండో గీత.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే ఇది ఫైనల్ రేట్ చెప్పేసి రైతులకి 55 వరకు వస్తుంది.
55,000కి. 55,000.
ఓకే, గిరి క్రాస్ ఇది?
గిరి క్రాస్.
ఫ్రెండ్స్, గిరి క్రాస్ అంట మనకైతే. ఇది మనకు డెలివరీ అయిపోయిందా?
కాలు డెలివరీ ఉంది.
డెలివరీకి అయితే ఉందంట మనకైతే.
వారం వారం కాలం అయితే ఉంటుంది.
చూడొచ్చు మనకు ఆల్మోస్ట్ అయితే ఇది ప్రస్తుతానికి అయితే చూడొచ్చు. ఇది అయితే మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. నిండిపోయిన తర్వాత ఇంకా అట్రాక్ట్ చేస్తాను అనమాట. మొత్తం లూజ్, ఇంకా లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. అండ్ సన్కట్ కూడా బాగుంది దూరం దూరము. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర వచ్చేసి మనకైతే 55,000కి అయితే చెప్తారు అన్న వాళ్ళు అయితే. అంటే చూడొచ్చు.
రైతులు వస్తే తగ్గుతాయి నేను కూడా ఇంకా.
అంటే ఇది ఏమన్నా ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది మనకైతే, చెప్పిన రేట్ కాకుండా. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గిరి క్రాస్ అనమాట మనకైతే. రెండు పళ్ళతో ఉందా? ఆరా రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు ఏడావ అయితే వచ్చింది. మంచిగా చిన్నగా ఉంది, మంచిగా చూడొచ్చు. మనకు ప్రస్తుతానికి వచ్చేసి ఇది ఈనిందా అన్న? ఈనిందా ఇది?
కిరణికుంటాను.
ఈరానికి ఉంది. ఓకే, ఏం రేట్ అన్న? జెర్సీ?
జెర్సీ మంచిది.
జెర్సీ క్రాసా జెర్సీయా?
జెర్సీ, మంచి జెర్సీ.
మంచి జెర్సీ ఫ్రెండ్స్ చూడొచ్చు. హైట్ కూడా అంత లేదు, మంచిగా చిన్న ఉంది, మంచిగా చూడొచ్చు.
తన్ను తన్నుక మొనక
ఎంతవరకు ఇవ్వచ్చు అంటారు పాలు? ఎంతవరకు ఇవ్వచ్చు అంట పూటకి?
ఐదు ఐదు పుట్టకాయ.
పూటకి 5-5. ఓకే, పూటకి 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా అట్లయితే చేస్తాను అనమాట మనకైతే. ఇది మొత్తం లూజ్, ఇంకా లూజ్ మొత్తం నిండిపోతుంది మనకి. చాలా బాగుంది మనకైతే చూడొచ్చు అవైతే. అండ్ మనకి ఇది ఎంతవరకు చెప్తున్నారు ధర?
58.
ఫైనల్ రేట్ చెప్పేసి.
55.
55కి ఇచ్చేస్తాం.
55.
ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
ఆరు పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది. అంటే చూడొచ్చు మంచిగా చిన్న వెరీ సైజు మనకు చూడొచ్చు. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది మనకు ఒక 55 వరకు అయితే వస్తూ ఉంటా ఫైనల్ రేట్ అయితే మనకు. అండ్ ఒక పూటకు వచ్చేసి మనకి 5-5 ఇస్తుంది.
ఐదు రెండు పుట్ట పుట్టకాయ ఐదు ఉంది.
పూటకు 5-5 ఇస్తా ఉంటా మనకైతే. డెలివరీకి అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. ఓకే, ఇంకా ఇంకా బాగుంది. కాకపోతే ఇంకా అట్రాక్ట్ చేస్తాను అనమాట. లాస్ట్ షాప్ అదే పన?
65 చెప్పిన.
65 అంటే 65,000 చెప్తున్నా ఫైనల్ రేట్.
55,000కి అయితే.
50?
ఐదు.
55 వరకు అయితే అయితే ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు.
పూటకు 6 లీటర్లు పెట్టుకోవచ్చు.
అంటే ఎన్ని పళ్ళ తోట ఉంది ఇది?
ఆరు పళ్ళు ఉంది.
6 పళ్ళు.
ఆరు పళ్ళు.
ఓకే, 6 పళ్ళ తోట అయితే ఉందంట మనకైతే. అండ్ అది ఈనాడైతే ఈనలేదు.
టైం కారు ఏళ్ళకి వారం కాలు ఉంటుంది.
ఓకే, ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్, డెలివరీకి అయితే మనకైతే చూడొచ్చు.
వారం కాలు ఉంటుంది.
అండ్ ఇది అట్రా అయితే చేస్తాను అనమాట మనకి. ఇంకా అయితే ఇంకా సన్కట్ కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఇది 6 పళ్ళతో ఉంది.
టైం కారు. ఆరు పళ్ళు ఉంది. టైం కారు.
జెర్సీ క్రాసా లేదా జెర్సీ అన్న?
జెర్సీ. మంచి జెర్సీ ఇది.
ఓకే, చూడొచ్చు.
బీడు బీడు మంచి బీడు.
అండ్ ఇప్పుడు చూడండి మనకైతే ఇంకా అట్రా అయితే చేస్తాను అనమాట. మనకైతే టైం ఉంది కొంచెం, అంటే వారం రోజులు టైం ఉంది. ఇంకా ఆ లోపు అయితే మీకు అర్థమైపోతాయి అవైతే. అండ్ ప్రస్తుతానికి వచ్చేసి ఇది ఫైనల్ రేట్ వచ్చేసి 55,000.
55,000కి అయితే ఫైనల్.
55,000కి అయితే వస్తాంట మనకైతే చూడొచ్చు. ఇది ఎన్న అవుతా ఉంటాయి ఇప్పుడు?
రెండు అవుతావు.
రెండు అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, వెళ్ళిపోని.